సంఖ్యాకాండము నాలుగో అధ్యాయము తొమ్మిదవ వచనము.
మరియు వారు నీళ్ళు బట్టలు తీసుకొని దీపవృక్షమును, దాని ప్రదీపమును, దాని కత్తెరను, దాని కత్తెర చిప్పలను, దాని సేవలో వారు ఉపయోగపరచు సమస్త తైల పాత్రలను కప్పి,
సమస్త తైల పాత్రలను కప్పి
దాని దాని ఉపకరణములన్నిటినీ
దాని ఉపకరణములన్నిటినీ
సముద్రవత్సల
సముద్రవత్సల చర్మమైన కప్పులో పెట్టి దండి మీద ఉంచవలెను. చాలు. సమస్తమైన వాటిని తైలపు పాత్రలో కప్పి. ఇక్కడ ఒక పాత్ర కనబడుచున్నది. ఈరోజు నేను మూడు రకాలైన పాత్రల గురించి నేను మాట్లాడి ఈ యొక్క అంశాన్ని నేను క్లుప్తంగా బోధించి తదుపరి కార్యక్రమాన్ని మనము కొనసాగించుకుందాము. మొట్టమొదటి పాత్ర ఇది తైలముతో నింపబడిన పాత్ర. ప్రతి ఒక్కరి యొక్క జీవితము ఎలాగ ఉండాలి అంటే తైలముతో నింపబడిన అనుభవం అనేది ఉండాలి. ప్రత్యక్ష గుడారములో ఒక పాత్ర కనపడుచున్నది. మందిరములోని ఉపకరణములన్నిటినీ ఆ తైలపు పాత్రలోని తైలము చేత అభిషేకించుచున్న వారుగా ఉన్నారు. దీపాలు వెలగాలన్నా కూడా ఈ తైలపు పాత్రలోని తైలాన్ని ఉపయోగించేవారుగా ఉన్నారు. ఎప్పుడు ఈ తైలం అయిపోతుందో వెంటనే ఆ తైలపు పాత్ర ఖాళీ అవ్వక క్రితమే తైలముతో నింపే బాధ్యతను అక్కడున్న పనివారికి దేవుడు అప్పగించిన వాడుగా ఉన్నాడు. అంటే అన్ని వేళలా ఈ పాత్ర తైలము చేత నింపబడే అనుభవాల్లో నింపబడి ఉన్నది. ఈరోజు మందిరములోని ప్రతి ఒక్క ఉపకరణము మీద ఈ తైలము ప్రోక్షించబడుతుంది. మందిరము బయట ఆవరణములో ఉన్న ఉపకరణముల మీద, పరిశుద్ధ స్థలములో ఉన్న ఉపకరణముల మీద, అతి పరిశుద్ధ స్థలములో ఉన్న ఉపకరణముల మీద, అన్నిటి మీద ఈ యొక్క తైలము అనేది ప్రోక్షించబడుతుంది. దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ దేవుని యొక్క ఆత్మచేత నింపబడాలని. నా ఆత్మ లేనివాడు నావాడు కాదు. అంటే ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు ఏం చేస్తాడు? వినేవాడిగా ఉంటాడు. దేవుని ఆత్మ చెవిగలిగిన వాడు దేవుని యొక్క వాక్యములను తమ యొక్క హృదయములో నింపుకునేవాడుగా ఉంటాడు. మందిరములోని ప్రతి ఒక్క ఉపకరణముల మీద ఈ తైలము చేత ప్రోక్షించబడినట్లుగా ఈరోజు మందిరంలో నీవు నేను మనమందరము కూడా రకరకాల స్థలాల్లో కూర్చొని ఉన్న ఉపకరణాలు పోలిన వారంగా ఉన్నాం. అయినా సరే ఏ స్థలంలో నువ్వు కూర్చొని వాక్యం వింటూ ఉన్నా కూడా ఆ పాత్రలోని తైలము చేత నిన్ను అభిషేకించాలన్నదే దేవుని యొక్క ఉద్దేశ్యమై ఉన్నది. ఈరోజు నీవు నేను కూడా ఈ పాత్రలోని తైలము చేత అభిషేకించబడాలి. పాత్రలోని తైలము చేత అభిషేకించబడము అంటే ఆ అనుభవానికి మనము రావాలి అంటే రూతు రాసిన గ్రంథము మూడవ అధ్యాయము మూడవ వచనము మనం చూసుకున్నట్లయితే,
నీవు సన నీవు స్నానము చేసి తైలము రాచుకొని బట్టలు కట్టుకొని ఆ కణమునకు వెళ్ళుము.
నీవు స్నానము చేసి తైలము రాసుకుని, ఇప్పుడు నీవు స్నానము చేసి మొదటి విషయము, రెండవది తైలము పూసుకుని రెండవ విషయము, మూడవది బట్టలు కట్టుకుని అనే అనుభవం కనపడుతుంది. అంటే ఇక్కడ వధువు సంఘముగా రూతు కనబడుచు ఉన్నది. ఈ రూతు ఎవరిని ఎదుర్కోడు వెళ్తుందంటే వరుడైన యేసుక్రీస్తు ప్రభువారికి సాదృశ్యంగా ఉన్న యేసుక్రీస్తు బోయాజుకు యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉన్న బోయాజును ఎదుర్కోవడానికి ఈమె వెళుచు ఉన్నది. ఈమె ఆ యొక్క బోయాజును ఆకర్షించాలన్నా, బోయాజు ఈమె ఆకర్షించాలి అన్నా మొదటిగా ఆ యొక్క నయోమి చెప్తుంది, అమ్మా నీవు నా గురించి ఇన్ని ఆలోచన చేస్తున్నావు, నేను ఈ మాత్రం యోచన చేయడానికి తగనదా అన్నా. కాబట్టి నీ మన సమీప బంధువు బోయాజు, ఈరోజు నీకు నాకు సమీప బంధువు యేసుక్రీస్తు ప్రభువారై ఉన్నారు. ఈ యేసుక్రీస్తు ప్రభువారిని మనము ఎదుర్కోవాలి అంటే, వరుడైన యేసుక్రీస్తు ప్రభువారు మనము ఎదుర్కొని ఆయన యొక్క మనస్సును గెలవాలి అంటే మొదటగా ఆ రూతుతో ఏమో చెప్తుంది, నీవు స్నానము చేసి. అంటే ఈ తైలము ఎవరి మీదకి వస్తుందంటే స్నానము చేసిన వారి యొక్క మీదకే ఈ తైలం వస్తుంది. మీ అందరికీ ఒక ప్రశ్న, స్నానం చేసి వచ్చిన వాళ్ళందరూ హల్లే చెప్పండి, అలర్ట్గా ఉన్నారు. స్నానము చేసిన వారి మీదకే ఏమొస్తుంది? ఇది ఆ తైలము అనేది వస్తూ ఉంటుంది. అంటే స్నానము అంటే బైబిల్ గ్రంథంలో ఎఫెసీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఇరవై ఏడవ వచనంలో ఇక్కడ వాక్యం అనే స్నానము కనబడుచున్నది. చాలామంది స్నానం దగ్గరికి వెళతారు, వారికి అనుకూలమైన నీళ్లు ఉన్నప్పుడు ఆ స్నానాన్ని పూర్తి స్థాయిలో కొనసాగిస్తారు.
ఆ అనుకూలమైన నీళ్లు వారికి లేనప్పుడు ఏం చేస్తారు అంటే, కొంతమంది మనుషులు ఉంటారు, వారు ఒక డబ్బా నీళ్లు పోసుకుంటారు, అమ్మో నేను స్నానం చేయను అని స్నానం చేయడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే అది శరీరానికి అనుకూలమైన ఉష్ణోగ్రతలో ఆ నీరు లేదు. అలాగే మనలో కూడా చాలామంది దైవజనుడు ఒక వారం వాక్యం చెప్పినప్పుడు ఆ వాక్యం అతను గతించినప్పుడు, అమ్మో ఇక నేను ఇక మందిరంలోకి వెళ్ళి ఈ వాక్యం వినలేను, దేవుణ్ణి నమ్ముకుంటా, పండగలకు వస్తాను, కార్యక్రమాల్లో పాల్గొంటాను, కానీ వాక్యాన్ని మాత్రం నేను వినలేను, ఒక డబ్బా నీళ్ళు నేను పోసుకున్నా చాలు, అంతకన్నా ఎక్కువ నాకు అవసరం లేదని వారు మాట్లాడేవారుగా ఉంటారు. అంటే వాక్యం అనేది వారి యొక్క హృదయంలో నింపుకోవడానికి ఇష్టపడని వారుగా కనబడుచు ఉన్నారు. ఈరోజు నీవైనా నేనైనా సరే వాక్యం అనే ఉదక స్నానం అనేది చేసిన వారుగా ఉండాలి. ఈ వాక్యం ఏం చేస్తుందంటే మనల్ని పవిత్రపరుస్తుంది, శుద్ధి చేస్తుంది. అంతరంగికంగా బహిరంగికంగా వాక్యము మనలో ఉన్న ప్రతి కల్మషమును అది శుద్ధి చేసేదిగా ఉంటుంది. ఒక భక్తుడు మాట్లాడుచూ ఉంటాడు, వేలాది నదులంతా విస్తార తైలము నీకిచ్చిన చాలునా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును. అంటే ఎవరైతే ఈ యొక్క వాక్యం అనే సబ్బు చేత స్నానము చేయబడిన వారుగా ఉంటారో వారు తైలము అనే అనుభవానికి వెళతారు. ఈ తైలం అనే అనుభవానికి వారు వెళ్ళినప్పుడు ఎప్పుడైతే వాక్యాన్ని వారు అంగీకరిస్తారో, అంగీకరించబడిన వాక్యం బట్టి వారు దేవుని యొక్క సహవాసం కలిగిన వారుగా ఉంటారు. ఈ సహవాసం అనేది వారిని దేవుని యొక్క ఆత్మ చేత నింపబడేలాగా చేస్తుంది. వాక్యానుసారము బాప్తీస అనుభవము కలిగి, మారు మనసు అనుభవం కలిగి మనము రక్షణానుభవంలోకి వచ్చినప్పుడు ఈ యొక్క తైలము అనే పరిశుద్ధాత్మ మనల్ని ఏం చేస్తుందంటే ఆవరించేదిగా ఉంటుంది. ఓ నయోమి, ఆ రూతు, నీవు బోయాజుని ఎదుర్కోవాలి అంటే నీవు ఆ యొక్క పరిమళమును పూసుకోవాలి. అంటే శరీరమునకు ఈమె ఏమి పూసుకోవాలి అంటే ఆ యొక్క తైలమును పూసుకోవాలి. చాలామంది స్నానము చేయకుండానే తైలమును పూసుకుని వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రము బైబిల్ చెప్తుంది, నువ్వు స్నానము చేసిన తర్వాత తైలము నువ్వు పూసుకోవాలి. తైలము అనగా దేవుని యొక్క ఆత్మ. ఈరోజు ఎవరైతే వాక్య అనుభవం కలిగిన వారుగా ఉంటారో ఆ వాక్యానుభవం కలిగిన వారి దగ్గరికి మాత్రము పరిశుద్ధాత్మనే అనుభవం వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఈమె ఈ యొక్క తైలమును పూసుకుని ఉందో తర్వాత అంటుంది, నీవు నీ వస్త్రములను మార్చుకొని, అంటే కొత్త వస్త్రములు కట్టుకొని అని చెప్పకనే చెబుతూ ఉన్నది. అంటే నువ్వు పెండ్లి కుమారుడి దగ్గరికి వెళుతూ ఉన్నావు. పెండ్లి కుమారుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు నీకు పెండ్లి వస్త్రము అనేది ఉండాలి. ఏ వస్త్రం పడితే ఆ వస్త్రము నీలో ఉండకూడదు. నువ్వు మోయాబు నుంచి వచ్చినప్పుడు విధవరాలు వస్త్రం వేసుకుని వచ్చావు.
పొలములో పనిచేసేటప్పుడు పనికత్తె వస్త్రం వేసుకున్నావు. కానీ ఇప్పుడు నువ్వు ప్రత్యేకమైన స్నానము, ప్రత్యేకమైన తైలము నీవు కలిగిన దానిగా ఉన్నావు కాబట్టి, ఇప్పుడు వరుడైన బోయాజు దగ్గరికి వెళుతున్నావు కాబట్టి, వరుడైన బోయాజు యొక్క మనస్సును ఆకర్షించినట్లుగా నీవు పెండ్లి వస్త్రము ధరించుకోవాలి అని వాక్యము చెప్పకనే చెబుతూ ఉంది. అంటే ఈ తైలము చేత మనం ఎందుకు అభిషేకించబడుతున్నామంటే, అభిషేకించబడిన మనము సువాసన కలిగిన వారుగా ఉంటాం. ఈ సువాసన చేత మనము ఎవరిని ఆకర్షించాలి అంటే, వరుడైన త్వరగా రానయ్యున్న యేసుక్రీస్తు ప్రభువారిని మనము ఆకర్షించువారుగా ఉండాలి అంటే తైలముతో పాటు పెండ్లి వస్త్రము అనేది మనము ధరించుకునేవారుగా ఉండాలి. ఎవరైతే ఈ పెండ్లి వస్త్రాన్ని ధరించుకునే వారుగా ఉంటారో, పరమగీతములో ఒక గ్రంథకర్త మాట్లాడుచాడు, ఒక్క చూపుతో నీవు నన్ను వశపరుచుకుంటివి అంటున్నాడు. అంటే ఈమె సరి అయిన విధానములో సిద్ధపడి సరి అయిన విధముగా వరుడైన ఆ ప్రియుడైన పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి వెళ్ళినప్పుడు ఆ పెండ్లి కుమారుడు ఈమెను చూచి అంటున్నాడు, ఓ పెండ్లి కుమార్తె, నీవు నన్ను ఒక్క చూపుతో వశపరుచుకుంటివి. ఈరోజు ఈ లోకములో మన యొక్క క్రియలు కానీ మన యొక్క ప్రవర్తనలు కానీ మనుషులను ఆకర్షించినట్లుగా కాదు, కానీ దేవుణ్ణి ఆకర్షించినట్లుగా ఈ నూతనమైన తైలము చేత దేవుడు మనల్ని అభిషేకించునుగాక. హల్లెలూయా. ఈమె మూడు రకాలైన అనుభవాలతో సిద్ధపడి పెండ్లి కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఎదుర్కోవడానికి వెళ్ళింది, బోయాజును ఎదుర్కోవడానికి వెళ్ళింది. ఈరోజు తైలము అనేది అభిషేకించబడినప్పుడు అభిషేకించబడిన అనుభవం కలిగిన వారు మాత్రమే, పరిశుద్ధాత్మ అనుభవం కలిగిన వారు మాత్రమే. ఇదిగో నేను వెళ్ళిన తర్వాత మీ మధ్యకు పరిశుద్ధాత్మను పంపిస్తాను, ఆయన మీకు ఆదరణకర్తగా ఉంటాడు. పరిశుద్ధాత్మ పొందుకున్న వారు శక్తి కలిగిన వారుగా ఉంటారు. అంటే లోకములో రకరకాలైన విషయాలు మనల్ని పాపములోను, శోధనలోను, అవివేకయుక్తమైన హానికరమైన మార్గములోను, దురాశల్లోనూ మనల్ని పడవేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. కానీ పరిశుద్ధాత్మ శక్తి ఏం చేస్తుందంటే వాటిలో పడిపోకోకుండా మనల్ని కాపాడుతుంది. అంటే స్నానము చేసిన తర్వాత ఎవరైతే ఆత్మను కలిగిన వారుగా ఉంటారో వారు మాత్రమే కుడికి కానీ ఎడమికి కానీ తొలగిపోకుండా దేవునిలో నిలిచి దేవుని కొరకు ఎదురుచూచి దేవుణ్ణి ఎదుర్కొనేవారుగా ఉంటారు. అంటే తైలము చేత నింపబడిన పాత్ర ఇది.
అంటే వారి పాత్ర తైలము చేత నింపబడింది కాబట్టి వారి కుడికి కానీ ఎడమికి కానీ తొలగిపోకోకుండా ఆ నింపబడిన అనుభవాల చేత, శక్తి పొందుకున్న అనుభవాల చేత వాడైన యేసుక్రీస్తు ప్రభువారిని వారు ఎదుర్కొంటున్న వారుగా ఉన్నారు. మొదటి పాత్ర ఇది తైలముతో నింపబడిన పాత్ర. రెండవ పాత్ర మనం చూసుకున్నట్లయితే ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనం చూసుకుందాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదిహేనవ వచనము.
మనుషులు
మనుషులు దీపమును వెలిగించి కొంచెము కింద పెట్టరు కానీ అది ఇంట నుండి వారందరికీ వెలుగునిచ్చుటకై దీపస్తంభం మీదే పెట్టుదురు.
ఇంటి నుండి వారు
అంటే ఈ తైలము ఇది దీపమును వెలిగించడానికి ఉపయోగపడుతున్న తైలము. దీపమును ఉపయోగించబడ్డానికి అది ఉపయోగపడుతున్న తైలముగా కనపడుచున్నది. మొదటి తైలము అది అభిషేకించబడ్డానికి, ప్రోక్షించబడ్డానికి, సిద్ధపాటుకి సాదృశ్యంగా కనపడుతుంది. ఆమె సరి అయిన సిద్ధపాటు కలిగి వరుడిని ఎదుర్కొన్నట్లుగా మనము కూడా సిద్ధపాటు మనసు కలిగి సిద్ధపాటు అనే తైలము చేత మనం నింపబడి యేసుక్రీస్తు ప్రభువారిని మనము ఎదుర్కొనేవారుగా ఉండాలి. రెండవది, దీపమును వెలిగించుచున్న తైలము కనబడుచు ఉన్నది. దీపమును వెలిగించుచున్న తైలము, ఎవడైనాను దీపమును వెలిగించినప్పుడు అది అనేక మందికి వెలుగునిచ్చుటకు ఆ యొక్క దీపాన్ని ఉపయోగిస్తాడు. అయితే ఇక్కడ వెలిగించబడిన దీపము కనబడుతుంది. ఈ వెలిగించబడిన యొక్క దీప యొక్క కాంతి ఏం చేస్తుంది అంటే చదువుకున్నట్లయితే ఇంటిలోని వారందరికీ అది వెలుగునిచ్చుచు ఉన్నది. అంటే ఈరోజు ఈ దీపములో ఉన్న నూనె, ఈ దీపములో ఉన్న తైలము నరుని యొక్క ఆత్మ యెహోవా పెట్టిన దీపము. అంటే మనము ఒక దీపముగా ఉన్నప్పుడు, మనలోని దేవుని యొక్క ఆత్మ తైలముగా ఉన్నప్పుడు, ఈ ఆత్మ తైలము చేత మనము వెలిగించబడుచు ఉన్నప్పుడు, ఈ తైలము చేత వెలిగించబడేవారు మొదటగా వారు ఎలాగుంటారంటే ఇంటిలోని వారందరికీ వెలుగునిచ్చువారుగా ఉంటారు. ఎవరికి వెలుగునిచ్చేవారుగా ఉంటారు? ఇంటిలోని వారందరికీ. అంటే ఎవరైతే ఈ పరిశుద్ధాత్మ అభిషేకపు తైలమును కలిగిన వారుగా ఉంటారో, దేవుని యొక్క ఆత్మ చేత అభిషేకించబడిన వారుగా ఉంటారో వారు ఇంటిలోని వారందరికీ వెలుగునిచ్చువారుగా. లూకాసువార్త పదకొండవ అధ్యాయము ముప్పై మూడవ వచనము.
ఎవడనో దీపం వెలిగించి
ఎవడనో దీపమును వెలిగించి ఆ
చాటు చోటునైనను కొంచెము క్రిందనైనా పెట్టడు గాని
కొంచెము కిందనైనను పెట్టడు, కానీ
లోపలికి వచ్చి వారికి వెలుగు కనబడుటకు
లోపలికి వచ్చు వారికి వెలుగు కనబడుటకు
వెలుగు కనబడుటకు దీపస్తంభం మీదనే పెట్టును.
దీపస్తంభం మీదనే పెట్టును. చాలా లోపలికి వచ్చు వారికి ఇది ఈ దీపం కనపడచ్చు ఉన్నది. రెండవ అనుభవం నుంచి చెప్తున్నాను. అంటే ఇక్కడ వెలిగించబడిన దీపము ఇంటిలోని వారికి వెలుగునిచ్చింది. రెండు, వెలిగించబడుతున్న దీపము లోపలికి వచ్చు వారందరికీ అది ఎలాగుంది అంటే వెలుగునిచ్చేదిగా కనబడుచున్నది. వెలుగునిచ్చేదిగా అంటే ఈరోజు వాక్యము చేతను వెలిగించబడితే, దేవుని యొక్క అభిషేకం చేతను వెలిగించబడితే, నీ ఇంటిలోనికి వచ్చే వారికి, నీ దగ్గరికి వచ్చే వారికి, నీవు ఎవరికి సమీపంగా వెళతారో, ఎవరు నీకు సమీపంగా వెళతారో వారందరికీ నీ ద్వారా ఏం కలుగుతుందంటే వెలుగు అనేది కలుగుతుంది. వారి చీకటి కలగ అనుభవాల్లో నీ వెలుగును చూచి సరి అయిన మార్గముల వారు నడిచేవారుగా ఉంటారు. అంటే ఎవరైతే దేవుని యొక్క ఆత్మ చేత వెలిగించబడతారో, వెలిగించబడిన వారు ఇంటిలోని వారికిని, లోపలికి వచ్చు వారికిని, తనతో పాటు ఉన్న వారందరికీ, తన చుట్టూ ఉన్న వారందరికీ వీరు ఏం చేస్తారు అంటే వెలుగునిచ్చువారుగా ఉంటారు. హల్లెలూయా. అంటే ఇది రెండవ అనుభవము. ఈరోజు నీవైనా నేనైనా సరే ఎలాగ ఉండాలంటే వెలుగునిచ్చేవారుగా. లూకాసువార్త పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనము.
ఏ స్త్రీకైనను
ఏ స్త్రీకైనను ఆ పది వెండి నాణెములు ఉండగా
వెండి నాణెము ఉండగా వాటిలో ఒక నాణెం పోగొట్టుకుంటున్నాడు
వాటిలో ఒక నాణెము పోగొట్టుకుంటే ఆమె దీపాన్ని వెలిగించి, ఆ ఇక్కడ కనబడుతుంది పోగొట్టుకున్న అనుభవం కనబడుతుంది.
పోగొట్టుకుంటే ఆమె దీపము వెలిగించి ఊడ్చి.
పోగొట్టుకున్న అనుభవం వచ్చినప్పుడు వారు ఏం చేశారు? దీపాన్ని వెలిగించిన వారుగా ఉన్నారు. ఈ దీపము ఎలాగ వెలిగించబడుతుంది? నింపబడిన తైలము చేత వెలిగించబడుచు ఉన్నది. అంటే పోగొట్టుకున్న అనుభవాలు కనపడుతున్నాయి కదా. ఈ పోగొట్టుకున్న అనుభవాలన్నీ కూడా మరలా దొరికిపుచ్చుకోవాలి అంటే ఆ ఇంటిలో ఏమి వెలిగించబడాలి? దీపము అనేది వెలిగించబడాలి. ఈరోజు నీ కుటుంబంలో కానీ నా కుటుంబంలో కానీ ఏవైతే పోగొట్టుకున్న తప్పిపోయిన అనుభవాలు కనపడుతున్నాయో ఆ అనుభవాలని మరలా తిరిగి పొందుకోవాలి అంటే అక్కడ ఏమి వెలిగించబడాలి? దీపము. దీపము వెలిగించబడాలి అంటే ఆ దీపము దేని చేత నింపబడాలి? తైలము చేత నింపబడాలి. రెండవ అనుభవము.
తైలము చేత నింపబడిన పాత్ర కనపడుతుంది. అది సిద్ధపాటు మనసుకు సాదృశ్యంగా కనపడుతుంది. రెండవది, తైలము చేత నింపబడిన మరి యొక్క దీపము కనపడుతుంది. అది తన ఇంటిలోకి వచ్చే వారికి, ఇంటిలోని వారికి, పోగొట్టుకున్న ప్రతి అనుభవానికి అది ఉపయోగకరంగా కనపడుతుంది. మూడవదిగా మనం చూసుకున్నట్లయితే లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరికి పోయి నూనెయు ద్రాక్షరసమును పోసి అతని గాయములను కట్టి. మూడవది మూడవది ఈ తైలము గాయము కట్టడానికి ఉపయోగపడుచు ఉన్నది. మొదటి తైలము సిద్ధపాటు, రెండవ తైలము వెలుగునిచ్చుటకు, చివరిగా మూడవ తైలము ఇది గాయమును కట్టడానికి ఉపయోగపడుతూ ఉన్నది. అంటే ఇక్కడ తైలము కలిగిన వాడు ఏం చేస్తున్నాడు అంటే గాయపడిన వాడిని చూస్తున్నాడు. తైలము కలిగిన వాడు చూచి జాలి పడుతున్నాడు. తైలము కలిగిన వాడు చూచి జాలి పడడం మాత్రమే కాదు, కనికరపడుచు ఉన్నవాడుగా ఉన్నాడు. అంటే ఈరోజు నీ దగ్గర ఈ యొక్క తైలము చేత అభిషేకించబడిన అనుభవము అనేది నీలో ఉన్నట్లయితే, ఒక వ్యక్తి గాయపడినట్లయితే, గాయపడిన వ్యక్తిని నువ్వేం చేస్తావు అంటే చూచేవాడుగా ఉంటావు. గాయపడిన వ్యక్తిని నువ్వేం చేస్తావు? చూచేవాడుగా ఉంటావు. చూడడం మాత్రమే కాదు, జాలి పడేవాడుగా ఉంటావు. జాలి పడేవాడు మాత్రమే కాదు, కనికరపడేవాడుగా ఉంటావు. ఇప్పుడు ఈ మూడు అనుభవాలతోనే ఆగిపోలేదు ఇతడు. తన దగ్గర ఉన్న తైలము కనపడుచు ఉన్నది. ఏమిటి? తన దగ్గర ఉన్న తైలము. ఈ తైలముతో ఏం చేస్తున్నాడంటే అతని యొక్క గాయములను కడుచున్నాడు. అతని యొక్క గాయములను కడుచున్నాడు. ఈరోజు నీవు పరిశుద్ధాత్మ అభిషేక తైలము పొందుకుంటున్నావు, నూనె చేత అభిషేకించబడుతున్నావు. అభిషేకించబడుతున్న నీవు ఏం చేయాలంటే, నీవు కలిగిన ఈ ఆ తైలము చేత ఇతరుల యొక్క గాయములు నీవు కట్టేవాడుగా ఉండాలి. ఎప్పుడు నీవు ఇతరుల యొక్క గాయములు కట్టేవాడుగా ఉంటావు? నీ దగ్గర తైలము అనేది ఉన్నప్పుడు, నీవు సిద్ధపాటు కలిగిన మనసు ఉన్నప్పుడు మొదటి మాట. నీవు ఇతరులకు వెలుగునిచ్చే అనుభవం నీలో ఉన్నప్పుడు, అప్పుడు నువ్వేం చేస్తావంటే ఇతరుల యొక్క గాయములు కట్టే అనుభవంలోకి వస్తావు. ఈ మూడు అనుభవాలు ఏ వ్యక్తిలో అయితే స్థిరపరచబడతాయో, కీర్తనాకారుడు నూట ముప్పై మూడవ అధ్యాయము ప్రారంభ వచనం మనం చూసుకున్నట్లయితే, సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమో. అది తల మీద పోయమడి అహరోను గడ్డం మీదగా కారి అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము. ఇక్కడ పరిమళ తైలము కనపడుతుంది. ఇది పైర పరిమళ తైలముగా ఎట్లా కనపడుతుందో తెలుసా? అది తల మీద నుంచి గడ్డం మీదకి, గడ్డం మీద నుంచి అంగీల అంచు వరకు, అంటే తల నుంచి పాదముల వరకు అది తైలము చేత అభిషేకించబడింది. ఈ మూడు అనుభవాలు కనపడుతున్నాయి. తల అనగా తలంపులు, గడ్డము అనగా మనకు కలిగిన పంచేంద్రియాల యొక్క అనుభవాలు, అదే విధముగా వస్త్రము అనగా మన జీవితము, ప్రవర్తన. అంటే మన ప్రవర్తన కానీ, మన దేవుడిచ్చిన ఈ పంచేంద్రియాలే కానీ, మన యొక్క తలంపులే కానీ అన్నీ కూడా దేవుని విషయంలో ఐక్యంగా కనపడుచున్నాయి. మనసేమో దేవుణ్ణి ఆరాధించాలని అనిపిస్తుంది, శరీరమేమో కూర్చోలేను అంటుంది. అంటే మనసుకు శరీరానికి మధ్య ఏమీ లేదంటే ఐక్యత అనేది లేదు. మనందరికీ తెలుసు, కళ్ళు ముక్కు తగాదా. ఈ కళ్ళు ముక్కు తగాదా చూసుకున్నప్పుడు వీటి మధ్య సరి అయిన ఐక్యత అనేది లేదు. ఐక్యత లేనప్పుడు ఏం జరిగింది? కంటిని బట్టి ముక్కు బాధపడింది, ముక్కును బట్టి కన్ను బాధపడింది. కంటికి గాయమైతే ముక్క ఏ మాత్రము స్పందించుకోకుండా ఉందట. అయ్యో నా కంటికి గాయమైపోయిందంటే ఆ ముక్కంట హేళనగా మాట్లాడిందట. సరే నీ పని ఇట్లా ఉందని ఈసారి నడిచే నడిచే క్రమంలో కన్ను ఏం చేస్తుందంటే అది దృష్టి దారి చూపించకుండా కన్ను మూయట వలన దారి కనపడిన మనుషుడు గోడకు ముక్కును గుద్దుకున్నవాడుగా ఉన్నాడు. ఈ కళ్ళ ముక్కు తగాదాల్లో ఆ అవయవాల మధ్య ఐక్యత అనేది కనబడడం లేదు. ఇప్పుడు కీర్తనాకారుడు చెప్తున్న మాట అదే, సహోదరుల మధ్య ఐక్యత. సహోదరుల మధ్య ఏమిటంటండి ఐక్యత. ఈరోజు అనేకమైన స్థలాల్లో ఏం కనపడుతుంది అంటే విభజన అనేది కనబడుచు ఉన్నది. శారీరకంగా మనందరము కూడా ఇక్కడ కూడి ఉన్నాం, మనుషులుగా కూడి ఉన్నాం. కానీ మనసులు అనేవి కూడా ఎలాగోని అంటే వేరువేరుగా కనపడుచున్నాయి. కానీ ఎక్కడైతే దేవుని యొక్క ఆత్మచేత మనము నింపబడతామో, ఆత్మచేత నింపబడిన వారందరూ కూడా దేవుని కొరకైన ఉద్దేశాలు కలిగిన వారుగా ఉండాలి.
దేవుని యొక్క సువార్త సేవ నిమిత్తము కానీ, దేవుని యొక్క సంఘ యొక్క క్షేమ నిమిత్తము కానీ, దేవుని యొక్క నామ మహిమార్థ నిమిత్తము కానీ మనమందరము కూడా ఏ ఏ స్థలాల్లో కూర్చొని ఉన్నా ఒకే ఆలోచన అనేది కలిగిన వారుగా ఉండాలి. అందుకే ఆ తైలము తల నుంచి అంచుల వరకు అభిషేకించబడింది. ఈరోజు ఈ తైలము ఇక్కడ మొదలుకొని చివరి వరుస ఉన్న వారందరికీ ఇది అభిషేకించబడినప్పుడు ఏం చేయాలంటే సంఘములో ఐక్యత అనేది రావాలి. ఎప్పుడైతే సంఘములో ఈ ఐక్యత అనేది వస్తుందో ఇది దేవునికి ఎలాగుంటుందో తెలుసా? పరిమళ వాసనగా ఉంటుంది. హల్లెలూయా. ఈరోజు తైలము పాత్రతో నింపబడింది. పాత్రతో నింపబడము అంటే అక్కడ సిద్ధపాటు కలిగిన మనసు కలిగి ఉండడము. తైలము దీపములో నింపబడింది అంటే వెలిగించబడే అనుభవము. తైలము గాయములు మానిపేదిగా ఉంది అంటే ఇతరులకి సహాయం చేసే అనుభవము. ఇప్పుడు ఈ తైలము మనుషుల మధ్య ఐక్యతను కలిగిస్తుంది. ఎప్పుడైతే ఈ మూడు అనుభవాలతో మనము ఐక్యపరచబడతామో, ఈ ఐక్యపరచబడిన అనుభవము మన జీవితాన్ని ఏం చేస్తుందంటే పరిమళ వాసనగా మారుస్తుంది. బైబిల్ గ్రంథములో ఒక ఇంటిలోకి ఒక సహోదరి ఒక తైలమును తీసుకొచ్చింది. ఆమెని తైలము చేత క్రీస్తును అభిషేకించింది. అప్పుడు ఇల్లంతా ఏమైందో తెలుసా? సువాసన చేత నింపబడింది. ఈరోజు సంఘములో ఐక్యత అనే సువాసన చేత దేవుడు అభిషేకించునుగాక. దేవుడు కొద్ది మాటలు మన వెనుకల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.